హైదరాబాద్ అనేది ఏంటంటే న్యాచురల్గా ఆర్గానిక్గా గ్రో అయ్యే ప్లేస్ అయిపోయింది ఇప్పుడు ఆల్రెడీ. సో హైదరాబాద్ దాటి నెక్స్ట్ గ్రోతింగ్ ఏరియాస్ అంటే
ఈ మూడు ప్రాజెక్టులు అంటే ఇవి మేజర్ ప్రాజెక్ట్స్, ఇవి ఇంకా చాలా ఉన్నాయి, బట్ ఇవి మేజర్ మనకు కనిపించేవి, ఎక్కువ ఎక్కువ మాట్లాడుకునేవి రియల్ ఎస్టేట్లో.
ఎస్
సో ఇవి ఎట్లా అడ్వాంటేజ్ అవుతాయి సార్ మన రియల్ ఎస్టేట్ ఇప్పుడు రెండు వేల ఇరవై ఆరులో?
రెండు వేల ఇరవై ఐదులో మనకి కొన్ని ఏమొచ్చినాయంటే,
ఇవి మంచి హాట్ స్పాట్స్ అంటే మీరు ఒక త్రీ లొకేషన్ చెప్పండి అట్లండి మనం.
సో మేజర్గా త్రీ లొకేషన్ చెప్పాలంటే అందులో ఫస్ట్ నెంబర్ వన్ హైవే, ఇప్పుడు బాగా స్పీడ్గా ఊపులో ఉన్నటువంటిది, ఎప్పటికీ ఆర్గానిక్గా గ్రో అయ్యే వేలో ఎక్కడైతే గవర్నమెంట్ సపోర్ట్ ఉంటుందో, ఎక్కడైతే కొత్త ఇన్ఫ్రా వస్తుందో, ఎక్కడైతే కొత్త జాబ్ క్రియేషన్స్ అవుతాయో ఆ ఏరియాలో తొందరగా బూమ్ అవుతుంది. రియల్ ఎస్టేట్కు ఉన్న బ్యూటీ ఏంటంటే అది ఎన్ని డాక్యుమెంట్లు మారితే, ఎన్ని సేల్ డీడ్లు మారితే అంత ఎక్కువ ప్రైస్ పెరుగుతూనే ఉంటుంది దాన్ని. సో దానివల్ల గవర్నమెంట్కి కూడా రెవెన్యూ వస్తుంది. కాబట్టి వీటిని బేస్ చేసుకొని గవర్నమెంట్ రన్ అవుతూ ఉంటుంది. కొంచెం హెల్ప్ అయ్యేలాగా ఏదైనా గవర్నమెంట్ యాక్టివిటీస్ చేయకపోతే.
నమస్తే, welcome to three T V real estate. So రెండు వేల ఇరవై ఐదులో మనం రియల్ ఎస్టేట్లో చాలా ఎత్తుపల్లాలు చూసాము, చాలా లో చూసాము, చాలా హై కూడా చూసాము. అంటే ఎకరం నూట డెబ్బై ఏడు కోట్లు కూడా చూసాము. అట్ the same time ఒక ఫైవ్ ఇయర్స్ బ్యాక్ ఉన్న ఒక ప్లాట్ కనీసం ఒక ఐదు సంవత్సరాల కింద కొన్నది ఆ ప్రైస్కి కూడా కొనే పరిస్థితి లేని పరిస్థితులను కూడా మనం అబ్జర్వ్ చేసాం. సో ఈ పరిస్థితుల్లో మరి రెండు వేల ఇరవై ఆరులో ఏం జరగబోతుంది? సో రెండు వేల ఇరవై ఐదు లాగే రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ట్రెండ్ కూడా కంటిన్యూ అవుతుందా? ఇక్కడ ఏమైనా బాగా పాజిటివ్ అయ్యే అవకాశాలు ఉన్నాయా? సో ఇట్లాంటి విషయాలు మనతో డిస్కస్ చేయడానికి రియల్ ఎస్టేట్ ఎక్స్పర్ట్ సంజయ్ నాయక్ గారు ఉన్నారు. సో సార్ని అడిగి కొన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్తే సార్.
సార్, అయితే మనకి రెండు వేల ఇరవై ఐదు అయిపోయింది, ఇప్పుడు రెండు వేల ఇరవై ఆరులోకి వచ్చేసినాం. సో రెండు వేల ఇరవై ఆరులో బాగా లో చూసాం, బాగా హై కూడా చూసాం, అర్థం కాని పరిస్థితి. సో రెండు వేల ఇరవై ఆరులో మనకి ఎట్లా ఉండబోతుంది ట్రెండ్, రియల్ ఎస్టేట్ ట్రెండ్ అనేది?
మీరు ఒక మంచి మాట అన్నారు ఇందాక. ఐదు సంవత్సరాల ముందు కొన్న రేటు కూడా ఇవాళ అదే రేటుకి కూడా కొందరు అమ్ముకున్నారు, అవసరాలకు తగ్గట్టు, ఎవరి రిక్వైర్మెంట్ తగ్గట్టు వాళ్ళకు ఉంటాయి కాబట్టి.
అవును
అండ్ మీరు అన్నట్టుగానే ఆల్రెడీ మార్కెట్లో మనం దగ్గర దగ్గర నూట డెబ్బై ఏడు కోట్ల రూపాయలు ఎకరం కూడా చూసినాం.
అవును
సో మార్కెట్లో లాస్ట్ టూ త్రీ ఇయర్స్ నుంచి అంత అగ్రెసివ్ గ్రోత్ అయితే కనిపించలే, అంటే కొంచెం స్లోగానే నడుస్తుంది రియల్ ఎస్టేట్, నూక్కుంటూ వస్తున్నారు, చల్రా హై దౌడరా అవి చల్రా హై, సో అలా నడుచుకుంటూ వస్తుంది. బట్ ఈ ట్వంటీ ట్వంటీ సిక్స్లో చేంజెస్ అయితే కనిపిస్తున్నాయి. ఎందుకంటే గవర్నమెంట్ మీద కూడా చాలా ప్రెజర్ ఉంటుంది. ఎందుకంటే గవర్నమెంట్ నుంచి ఏదైనా సపోర్ట్ లేకపోతే, ఎక్కడైతే గవర్నమెంట్ సపోర్ట్ ఉంటుందో, ఎక్కడైతే కొత్త ఇన్ఫ్రా వస్తుందో, ఎక్కడైతే కొత్త జాబ్ క్రియేషన్స్ అవుతాయో ఆ ఏరియాలో తొందరగా బూమ్ అవుతుంది.
ఓకే.
సో హైదరాబాద్ అనేది ఏంటంటే న్యాచురల్గా ఆర్గానిక్గా గ్రో అయ్యే ప్లేస్ అయిపోయింది ఇప్పుడు ఆల్రెడీ. సో హైదరాబాద్ దాటి నెక్స్ట్ గ్రోతింగ్ ఏరియాస్ అంటే నెక్స్ట్ ఎమర్జింగ్ మార్కెట్ బాగా బూమ్ అవ్వాలంటే అక్కడ ఇంకేదైనా ప్రపోజల్స్, కొన్ని వర్క్ యాక్టివిటీ స్టార్ట్ అయితే దాన్ని బేస్ చేసుకొని మార్కెట్ మళ్ళీ పుంజుకుంటుంది. గవర్నమెంట్ వచ్చి ఆల్రెడీ టూ ఇయర్స్ అయిపోయింది, ఇప్పుడు థర్డ్ ఇయర్ నియర్లీ రన్నింగ్ మనకి. దానికి ముందు వన్ ఇయర్ నుంచి మార్కెట్ స్లోగానే ఉంది.
ఎంత స్లో ఉన్నా, ఎంత మార్కెట్ కండిషన్ ఎలా ఉన్నా లాస్ట్ త్రీ ఫోర్ మంత్స్ నుంచి అయితే సేల్స్ పెరుగుతూనే వస్తున్నాయి. నేను పర్సనల్గా దాదాపుగా ఒక ఐదు నుంచి పది సబ్ రిజిస్టర్ ఆఫీసులు తిరిగిన, నేను తిరిగిన ఎక్కడ చూసినా కూడా సాటర్డేలు కానివ్వండి, ఏదైతే మంచి రోజు ఏవైతే టైం ఉంటాయి కదా, కొందరు సెంటిమెంట్గా ఆ రోజు రిజిస్ట్రేషన్ కావాలని వచ్చేవాళ్ళు ఉంటారు. అలా రిజిస్ట్రేషన్ల ఆఫీసులన్నీ ఫుల్గానే ఉన్నాయి.
ఓకే.
మార్కెట్లో సేల్స్ పెరిగినాయి. కాకపోతే జనాలలో అది ఇంకా ఉంది, నడుస్తూ ఉంది. ఇంకా ఆ మార్కెట్ స్లో ఉంది, మార్కెట్ నడుస్తలేదు, స్లోగా ఉంది, మెల్లగా ఉంది, నడుస్తలేదు, స్లో డౌన్ ఉంది, రియల్ ఎస్టేట్ డౌన్ఫాల్లో ఉంది, ఇవి నడుస్తూనే ఉన్నాయి మార్కెట్లో. బట్ సేల్స్ కూడా రోజు రోజుకి ఇంప్రూవ్ అవుతూ వస్తున్నాయి. సో ఇంప్రూవ్ అవుతూ వస్తున్నాయి కాబట్టి మార్కెట్ అయితే మళ్ళీ బాగుంటుందని ఒక హోప్. ఇంకోటి ఏంటంటే గవర్నమెంట్ ఇంత టైం వరకు కూడా రియల్ ఎస్టేట్ అనే ఒక పెద్ద ఇండస్ట్రీని కనుక పుష్ చేయకపోతే ఈ సెక్టార్ వైపుకి ఇందులో ఇన్వెస్ట్మెంట్ చేసే వాళ్ళు కావచ్చు, డెవలపర్లు, బిల్డర్లు, వీళ్ళకి కనుక కొంచెం హెల్ప్ అయ్యేలాగా ఏదైనా గవర్నమెంట్ యాక్టివిటీస్ చేయకపోతే మొత్తం నెగిటివ్ అంతా గవర్నమెంట్ మీద వచ్చి పడుతుంది. ఇప్పుడు అపోజిషన్ వాళ్ళందరూ కూడా ఏమంటారు, మీరు వచ్చినాక రియల్ ఎస్టేట్ పడిపోయింది, రియల్ ఎస్టేట్ పడిపోయింది అంటున్నారు. సో ఇది ఎంత టైం, ఇది ఒక టైం వచ్చిన తర్వాత ఏంటంటే ఇప్పుడు రియల్ ఎస్టేట్కున్న అంటే రాజకీయాలకి రియల్ ఎస్టేట్కి ఏం సంబంధం అంటే, నేను రాజకీయాల గురించి మాట్లాడను, బట్ దీనికి దీనికి ఉన్న ఒక మేజర్ లింక్ ఏంటంటే ఈ ఒక్క ఇండస్ట్రీ, రియల్ ఎస్టేట్ అనే ఒక్క ఇండస్ట్రీని నమ్ముకొని కొన్ని వేల ఇండస్ట్రీస్ బతుకుతున్నాయి అలా.
ఇప్పటికీ అంటున్నారు సార్. అవును సార్.
సో ఇప్పుడు రియల్ ఎస్టేట్ బాగాలేదనుకోండి, ఫర్నిచర్ షాప్ వాళ్ళ కూడా నడవదు. రియల్ ఎస్టేట్ బాగాలేకపోతే సిమెంట్ నడవదు, ఐరన్ నడవదు, కన్స్ట్రక్షన్స్ ఇవన్నీ నడవవు. సో రియల్ ఎస్టేట్ ఒక్కటి నడుస్తే దీన్ని బేస్ చేసుకొని కొన్ని వందల ఇండస్ట్రీస్ నడుస్తాయి. సో ఈ ఇండస్ట్రీ పడిపోవడం వల్ల దీన్ని నమ్ముకొని పనిచేసే వాళ్ళు వీళ్ళే నెగిటివ్ స్ప్రెడ్ చేసిరు అనుకోండి ఇంకా, సో అప్పుడు ఏమవుతుందంటే గవర్నమెంట్ మీద ఎఫెక్ట్ పడుతుంది. అంటే ఎవరు రియల్ ఎస్టేట్లో ఇన్వెస్ట్మెంట్ చేయకపోతే, కొత్త ఇన్వెస్టర్స్ రాకపోతే, ఇక్కడ మనీ పుట్టకపోతే గవర్నమెంట్కి డబ్బులు రావు.
అవును సార్.
రియల్ ఎస్టేట్ వల్లనే గవర్నమెంట్ నడుస్తుంది. రియల్ ఎస్టేట్ అంటే రిజిస్ట్రేషన్, స్టాంప్ డ్యూటీస్ నుంచి వచ్చే డబ్బులు. సెకండ్ వచ్చేసి ఏంది, నెక్స్ట్ వచ్చేసి లిక్కర్ నుంచి వస్తుంది, తర్వాత ట్రాన్స్పోర్ట్ నుంచి వస్తుంది. ఈ మూడు major income source any government అది. సో ఈ మూడు సోర్సెస్లో ఎక్కువ ఇన్కమ్ ఇచ్చేది ఏది అంటే రియల్ ఎస్టేట్.
అవును,
ఎందుకంటే లక్షల్లో కోట్లలో ట్రాన్సాక్షన్స్ నడుస్తాయి కాబట్టి. సో ఎగ్జాక్ట్లీ సో దీంట్లో ఎక్కువ ఇన్కమ్ ఉంటుంది.
బాగా పొటెన్షియల్ ఉన్న సెక్టార్ ఇది.
అంటే ఎన్ని రకాల ఇన్కమ్ ఉంటుంది అంటే కొనేవాళ్ళు ట్యాక్స్ కడతారు, అమ్మేవాళ్ళు ట్యాక్స్ కడతారు, అన్ని రకాల మల్టిపుల్ చలాన్లు ఇవి ఇవి.
అమ్మే వాళ్ళు
ఏదన్నా ఒక ప్రోడక్ట్ చేతులు మారే కొద్దీ సెకండ్ హ్యాండ్ అయితే ప్రైస్ తగ్గుతూ వస్తుంది. కానీ రియల్ ఎస్టేట్కి ఉన్న బ్యూటీ ఏంటంటే అది ఎన్ని డాక్యుమెంట్లు మారితే, ఎన్ని సేల్ డీడ్లు మారితే అంత ఎక్కువ ప్రైస్ పెరుగుతూనే ఉంటుంది దానికి.
వాల్యూ పెరుగుతుంది.
సో దానివల్ల గవర్నమెంట్కి కూడా రెవెన్యూ వస్తుంది. అగ్రిమెంట్ల మీద, రిజిస్ట్రేషన్ల మీద, చలాన్ల మీద, అన్నిటి మీద వస్తూనే ఉంటుంది. కాబట్టి వీటిని బేస్ చేసుకొని గవర్నమెంట్ రన్ అవుతూ ఉంటుంది. సో వీటికి ఎఫెక్ట్ పడిందంటే గవర్నమెంట్కి వచ్చే ఇన్కమ్ ఆగిపోతుంది. సో గవర్నమెంట్ కూడా ఏంటంటే రీసెంట్గా నిన్ననో మొన్ననో రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతూ ఒక మాట అన్నారు, భూములు ఉన్న వాళ్ళు అమ్ముకోకండి అని ఒక హింట్ ఇచ్చిండు ఆయన.
అవును సార్, రీసెంట్ స్టేట్మెంట్ ఇచ్చారు. అవును
ఎందుకన్నారు అంటే మార్కెట్ ఇప్పుడు స్లో డౌన్ ఉంది, స్లో డౌన్ ఉంది కదా. ఇక్కడ చాలామంది మిడిల్ క్లాస్ వాళ్ళకి అర్థం కాని పాయింట్ ఏంటంటే, బీయింగ్ ఏ మిడిల్ క్లాస్, నేను అక్కడ నుంచి వచ్చిన అక్కడే ఉన్నా కాబట్టి, మనం ఏమనుకుంటామంటే అక్కడ చూపించేదే నిజం అనుకుంటాం మనం. సో గ్రౌండ్ లెవెల్లో వేరే ఉంది మార్కెట్ అంతా. ఎందుకంటే బయట ప్రొజెక్షన్ అంతా మైండ్లో ఇలా కూర్చోబెట్టి డౌన్ ఉంది డౌన్ ఉందని చెప్పుకొని లో అంటే లోపల మార్కెట్ ఏమవుతుందంటే లోపలంతా కూడా ఎవరి దగ్గర అయితే డబ్బు ఉంటుందో వాళ్ళు తక్కువ ప్రైస్లో మంచి మంచి బిట్లు కొట్టేస్తున్నారు, మంచి మంచి ప్రాపర్టీలు కొనుక్కుంటున్నారు.
అవును.
ల్యాండ్ పుల్లింగ్ జరుగుతుంది. ల్యాండ్ వాళ్ళంతా పుల్ చేసుకున్నాక అప్పుడు మార్కెట్ మళ్ళీ ఎప్పుడైతే భూమి అవుతుందో అప్పుడు రెండు రూపాయలు ఎక్కువ పెట్టి అమ్ముతారు వాళ్ళు. అంటే నెక్స్ట్ ఫైవ్ టెన్ ఇయర్స్లో ఉండాల్సిన రేటు ఇవాళ వాళ్ళు తక్కువలో కొనుక్కొని నెక్స్ట్ వన్ టూ ఇయర్స్ తర్వాత ఆ రేట్కి అమ్ముకుంటారు.
అంటే ట్రేడింగ్ చేసే వాళ్ళకి బాగా బెనిఫిట్,
ట్రేడింగ్ చేసే వాళ్ళకి అంటే ఎవరి దగ్గర అయితే అఫోర్డ్ చేయగలుగుతాము, హోల్డ్ చేసే కెపాసిటీ ఉందో వాళ్ళకి బెనిఫిట్.
హోల్డ్ చేయగలుగుతారు.
కానీ దీంట్లో ట్రేడింగ్లో కూడా ఏంటంటే ఇప్పుడు అగ్రిమెంట్ చేసుకుంటా అమ్మేసుకుంటా అనే వాళ్ళకి అంత అగ్రెసివ్గా లేదు మార్కెట్.
మళ్ళీ వర్కౌట్ కాదు.
సో దీనివల్ల ఏంటంటే ఎవరైనా కొనాలనుకున్న వాళ్ళకైతే ఇది మంచి టైం, బయ్యర్స్ మార్కెటే నడుస్తుంది ఇంకా.
బయ్యర్స్ మార్కెట్ ఇది ఎండ్ యూజర్కి బాగా బెనిఫిట్ అవుతుంది.
ఎగ్జాక్ట్లీ చాలా బాగా బెనిఫిట్ అవుతుంది. కాకపోతే మనం ఎలాంటి ప్రాజెక్ట్లో కొంటున్నామో, ఎలాంటి ఎమ్యూనిటీస్, డెవలప్మెంట్స్ అండ్ ఏ ప్రైస్లో కొంటున్నాం అన్నది చూసుకోవాలి. సో దీన్ని బేస్ చేసుకొని మనం ఇలా కొంటే నెక్స్ట్ ఫైవ్ టెన్ ఇయర్స్లో అయితే ఖచ్చితంగా పెరుగుతుంది. అండ్ ఈ టైంలో కొనే వాళ్ళు చాలా లక్కీ పీపుల్. ఎందుకంటే ఒక త్రీ ఫోర్ ఇయర్స్ ముందు కొన్న వాళ్ళకంటే ఇప్పుడు కొన్న వాళ్ళకి ఇమ్మీడియట్ గ్రోత్ చూస్తారు వాళ్ళు. ఆల్రెడీ మార్కెట్తో పోలిస్తే మీకు ట్వంటీ థర్టీ పర్సెంట్ తక్కువలో వస్తుంది. అగైన్ మార్కెట్ బూమ్ అవ్వగానే again twenty thirty percent boom అవుతుంది. అంటే మీరు just three to six months గ్యాప్లో, త్రీ టు ఒక సిక్స్ మంత్స్ సిక్స్ మంత్స్ నుంచి వన్ ఇయర్ గ్యాప్లో చాలా చేంజెస్ చూస్తారు మీరు రియల్ ఎస్టేట్లో. అండ్ గవర్నమెంట్ కూడా ఇప్పుడు కొత్త కొత్త పాలసీస్ తీసుకొస్తుంది. ఇంకా గవర్నమెంట్ రియల్ ఎస్టేట్కి సపోర్ట్ చేసే విధంగా, ఈ మార్కెట్ని పుంజుకునే విధంగా గవర్నమెంట్ నుంచి కూడా కొంచెం పుష్ వస్తుంది. సో ఈ గవర్నమెంట్ నుంచి సపోర్ట్ వచ్చినప్పుడు ఏమవుతుందంటే ఆటోమేటిక్గా రేట్లు పెరుగుతుంది.
అదే సార్,
ఇప్పుడు మొన్న ఫ్యూచర్ సిటీ అనౌన్స్మెంట్ అయింది. సో దానివల్ల కూడా మార్కెట్ కొంచెం మళ్ళీ బజ్ వచ్చింది ఒకటి, మళ్ళీ మార్కెట్లో కొంచెం సేల్స్ పెరిగినాయి.
మూవ్ మూమెంట్ వచ్చింది. అవును సార్.
తర్వాత వచ్చేసి నెక్స్ట్ హైవే ఎక్స్పాన్షన్స్ అంటున్నారు, కొన్ని హైవేలు ఎక్స్పాన్షన్ అవుతున్నాయి చూస్తున్నాం, వర్క్ నడుస్తుంది. సో దీన్ని బేస్ చేసుకుని కూడా ఏంటంటే నెక్స్ట్ మార్కెట్ పెరుగుతుంది. అండ్ ఇక్కడ ఇంకొక రూల్ ఏముంటుందంటే ఏ కస్టమర్ అయినా ఎవరు అయినా సరే నేను ఒక రూపాయి పెట్టి కొన్న ప్రాపర్టీ అంటే నేను రూపాయిన్నరకు రెండు రూపాయలకు అమ్మాలనుకుంటా కానీ తొంభై పైసలకు అమ్మాలనుకోను. రెండు రోజులు లేట్ అయినా పర్లే అప్పుడు అమ్ముకుంటా కానీ ఇప్పుడు అమ్ముకోవాల్సిన అవసరం లేదు. ఏదంటే ఎవరికైతే పీకల దాకా ఉంటుందో, ఏదైనా పెళ్ళిళ్ళకి కావచ్చు, ఇంకేదైనా ఇబ్బంది ఉండి లేదా మనీ అర్జెంట్ రిక్వైర్మెంట్ ఉంటే తప్ప లోలో ఎవరు అమ్ముకోవట్లేదు. వరస్ట్ కేసులు అమ్ముకున్నా ప్రాఫిట్లోనే అమ్ముకుంటారు. కాబట్టి కొనాలనుకున్న వాళ్ళకి this is the right time. ఇంకా వెయిట్ అండ్ వాచ్, ఇంకా కొన్ని రోజులు ఆగుదాం, ఇంకా మార్కెట్ ఏమైనా డౌన్ఫాల్ అవుతుందేమో, ఇంకో ఆరు నెలలు ఆగినాక కొందామంటే ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, మార్కెట్ ఎవరి కోసం ఆగదు.
ఎస్,
అప్పుడు వాళ్ళు తక్కువలో కొన్నారు, వీళ్ళు తక్కువలో కొన్నారు అని చెప్తున్నాం మనం. బట్ మార్కెట్ ఎప్పుడు కూడా ప్రతి ఒక్కరికి ఒక ఆపర్చునిటీ ఇస్తుంది. మీరు అవుటర్ రింగ్ రోడ్ దగ్గర ఐదు వందలు వెయ్యి రూపాయలు అంటే మీరు కొనలే కదా. ఇప్పుడు రీజనల్ రింగ్ రోడ్ దగ్గర పదివేలకు దొరుకుతుంది, ఇప్పుడు కొనండి. అప్పుడు ఐదు వందలు ఎక్కువనే, ఈ రోజు పదివేలు కూడా ఎక్కువనే అనిపిస్తుంది.
అవును.
కానీ ఇంకో పది సంవత్సరాల తర్వాత అక్కడ అరే అప్పుడు ప్లాట్ కొనుంటే బాగుంటుండే, ఇవాళ ఎనభై వేలు అయింది, యాభై వేలు అయింది, లక్ష రూపాయలు అయిందని మాట్లాడతారు మళ్ళీ. కాబట్టి ఎప్పుడైనా కానీ నెక్స్ట్ ఎమర్జింగ్ మార్కెట్ ఇట్లా అవుతుంది, అవడానికి ఏమేమి స్కోప్స్ ఉన్నాయి, ఏమేమి ఆపర్చునిటీస్ ఉన్నాయన్న చూసుకొని ముందు చూపుతో ఇన్వెస్ట్మెంట్ చేయాలి. సో ఇవాళ ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటేనే రేపు అది మనల్ని కాపాడుతుంది. అవన్నీ ఏడైతే మార్కెట్లో అమ్ముకునేటోళ్ళు మస్తు చెప్తారు అంటే సి ఇప్పుడు ఏంటంటే అందరికీ ఆకలి ఉంది, అందరికీ అవసరం ఉంది. సో అందరు కూడా ఏంటంటే నాకు ఇంత ప్రాఫిట్ ఏ మిగలాలని ఎవరు గట్టిగా పట్టుకుని కూర్చోలే. ఈ టైంలో మన ప్రాజెక్ట్ సేల్ అయిపోవాలి, ఇన్వెంటరీ మనకి సేల్ అవుతూ ఉండాలన్న ఆలోచనలో ఉన్నారు.
సేల్ ముందుకెళ్ళాలి.
కాబట్టి మార్కెట్ ప్రైస్తో కొంచెం అందరూ చెప్పినట్టుగానే సైలెంట్ డిస్కౌంట్ నడుస్తుంది. అంటే బ్రోచర్ ప్రైస్ కంటే మనకు కొంచెం తక్కువనే వస్తుంది. సో ఈ ఆపర్చునిటీని మనం గ్రాప్ చేసుకోగలిగితే రెండు రూపాయలు బెనిఫిట్ మనకు అవుతుంది. లేట్ చేసే కొద్ది ఏమవుతుందంటే ఇప్పుడు నేను ఎక్కడెక్కడ నుంచో అప్పులు తీసుకొచ్చి ప్రాపర్టీలు కొని ఉంటా, ఎక్కడెక్కడ నుంచో ఇంట్రెస్ట్ తెచ్చి నేను డబ్బులు పెట్టి ఉంటా. లేట్ అయ్యే కొద్దీ ఒక టైం వచ్చినప్పుడు మార్కెట్ ఎప్పుడు ఇట్టనే ఉండదుగా, కొంచెం టైం ఉంటుంది, again it will bounce back.
Yes yes
So bounce back అయినప్పుడు ఏమవుతుందంటే ప్రతి దానికి లెక్కలేసి రూపాయికి ఇంకో రూపాయి చక్రవడ్డీ కలిపి అప్పుడు అది కూడా కస్టమర్ నుంచి ఎండ్ రిజల్ట్ ఎండ్ యూజర్ నుంచే వసూలు చేస్తారు. కాబట్టి ఆ భారం మీ మీద ఎందుకు వేసుకోవాలి మీరు?
అవును
మనం ఎప్పుడైనా కూడా మార్కెట్ స్లో ఉన్నప్పుడు, డౌన్ ఉన్నప్పుడే ఎంట్రీ కొట్టాలి. బాగా పీక్స్లో ఉన్నప్పుడు ఒక ప్రైస్ వచ్చినప్పుడు ఆ మార్కెట్ ఇంకా ఎంత పెరగొచ్చు ఎంత పెరగట్లేదు అనేది మనకు ఒక అంచనా రావాలి. అంటే ఒక రియల్ ఎస్టేట్ ఎక్స్పర్ట్ గైడెన్స్ తీసుకోవాలి, వాళ్ళు చెప్పగలుగుతారు. సో అది వచ్చినప్పుడు ఏమవ్వాలంటే మళ్ళీ ఇక్కడ నుంచి అమ్మేసి దూరం వెళ్ళి ఇంకోటి కొనుక్కోవాలి.
సార్, అయితే ఇప్పుడు రెండు వేల ఇరవై ఆరులో రియల్ ఎస్టేట్ అంటే చూస్తే కనుక మనం ఇప్పుడు మనకి రీజనల్ రింగ్ రోడ్ ఉంది, ఫ్యూచర్ సిటీ ఉంది, రీజనల్ రింగ్ రోడ్ చుట్టూ రీజనల్ రింగ్ రైల్ అంటున్నారు. సో ఇవన్నీ కొన్ని ప్రాజెక్ట్స్ అయితే వచ్చే అవకాశాలు బాగా కనిపిస్తున్నాయి.
ఎస్
బట్ అది మనకి ఇప్పుడు రెండు వేల ఇరవై ఆరులో ఎట్లా అడ్వాంటేజ్ అవుతుంది రియల్ ఎస్టేట్కి? ఈ మూడు ప్రాజెక్టులు అంటే ఇవి మేజర్ ప్రాజెక్ట్స్, ఇవి ఇంకా చాలా ఉన్నాయి, బట్ ఇవి మేజర్ మనకు కనిపించేవి, ఎక్కువ ఎక్కువ మాట్లాడుకునేవి రియల్ ఎస్టేట్లో.
ఎస్
సో ఇవి ఎట్లా అడ్వాంటేజ్ అవుతాయి సార్ మనకి రియల్ ఎస్టేట్ ఇప్పుడు రెండు వేల ఇరవై ఆరులో
రెండు వేల ఇరవై ఐదులో మనకి కొన్ని ఏమొచ్చినాయంటే ఏ ఏ సర్వే నంబర్లో నుంచి రీజనల్ రింగ్ రోడ్ వెళ్తుంది అన్నది వచ్చింది, మ్యాప్ అంతా కూడా రిలీజ్ అయింది.
వచ్చింది? అవును
సో ఆ చుట్టుపక్కల ఉన్న ఏరియాలో ఇప్పుడు మంచి ఆపర్చునిటీ, తక్కువలో దొరుకుతాయి, కొనడానికి ఆపర్చునిటీస్ ఉంటాయి. ఇక్కడ ఇంకొక పాయింట్ ఏంటంటే ఈ రీజనల్ రింగ్ రోడ్ అనేది పార్టీలకు అతీతం. అది కాంగ్రెస్ వచ్చినా, బీఆర్ఎస్ వచ్చినా, బీజేపీ వచ్చినా, ఇంకో పార్టీ వచ్చినా ఈ రీజనల్ రింగ్ రోడ్ని ఆపండి అని ఎవరు అనరు, ఖచ్చితంగా చేస్తారు.
అవును,
ఇంకొకటి రీజనల్ రింగ్ లైన్ అని ఒకటి వస్తుంది, సో అది కూడా వేయాల్సిందే.
రింగ్ రైల్.
తర్వాత వచ్చేసి ఏంటంటే మెట్రో ఎక్స్పాన్షన్, ఎందుకంటే జనసాంద్రత పెరుగుతుంది. అండ్ రీసెంట్గా కొన్ని సర్వేలు కూడా ఏం చెప్తున్నాయంటే రాను రాను ఇంకా బయట అంటే వేరే వేరే ఏవైతే మనకి రూరల్ ఏరియాస్ నుంచి అర్బన్ ఏరియాస్కి, సిటీస్కి, టౌన్స్కి రావడానికి జనాలు ఎక్కువ ఇష్టపడుతున్నారు.
అవును సార్.
సో దీనివల్ల కూడా ఏంటంటే ఇంకా రాబోయే రోజుల్లో ఇదంతా గవర్నమెంట్ అంటే మనకి ఈ ఏరియా మీద ఎఫెక్ట్ పడుతుంది కాబట్టి ఇప్పటి నుంచే వర్క్ అంతా స్టార్ట్ చేయాలి. హైవేలు ఎక్స్పాన్షన్ జరుగుతున్నాయి. దీని తర్వాత వచ్చేసి రీజనల్ రింగ్ రోడ్ ప్రపోజల్ ఉంది, రింగ్ లైన్స్ ఉన్నాయి, ఆల్రెడీ రైల్వే ట్రాక్స్ ఏవైతే ఉన్నాయో సింగిల్ ట్రాక్స్ కాస్త డబుల్ ట్రాక్లు అవుతున్నాయి, ఎయిర్పోర్ట్ ఇంకా ఎక్స్పాన్షన్ ప్లానింగ్స్ ఉన్నాయి, అంటే ఇంకా జనాలు పెరిగే ఛాన్సెస్ ఉంది అని చెప్పేసి. సో ఇవన్నీ పెరుగుతున్నప్పుడు ఏంటంటే టైం గడిచే కొద్దీ ఏంటంటే దీన్ని అర్థం చేసుకున్న వాళ్ళు మార్కెట్లో కొంటూనే ఉన్నారు, కొందరు ఇంకా వెయిట్ అండ్ వాచ్ మోడ్లో ఉన్నారు. సో కొనే వాళ్ళ కొంటూ ఉన్నారు కొంటున్నారంటే ఈ రోజు వాళ్ళు ఒక ప్రైస్లో కొంటే ఫర్ ఎగ్జాంపుల్ పదిహేను వేలు గజం కొంటే ఈ ఇంకా ఈ సేల్ అయ్యే కొద్దీ ఏమవుతుందంటే ఇన్వెంటరీ సేల్ అయ్యే కొద్దీ ప్రైస్ పెంచుతా పోతారు ఎవరైనా.
ప్రైస్ మార్కెట్ కండిషన్తో పాటు డెవలపర్స్ ఎట్లా పెంచుతారంటే వాళ్ళ సేల్ పెరిగేదాన్ని బట్టి పెంచుతారనమాట.
అవును సార్, సేల్ పెరుగుతుంటే ఆటోమేటిక్ పెరిగిపోతుంది.
ఆటోమేటిక్ పెరిగిపోతుంది. సో సేల్స్ పెరిగినప్పుడు ఇవాళ కొన్న వ్యక్తే పదిహేను వేలకు కొంటే రేపు ఆయన రీసేల్ చేస్తే ఇరవై ఐదు వేలకు ముప్పై వేలకు వేస్తాడు, లేదా పదహారు పద్దెనిమిదికైనా చేస్తాడు, కానీ పదిహేను కంటే తక్కువ అయితే అమ్మాడు కదా. సో ఈ పాయింట్ కూడా గుర్తుపెట్టుకోవాలి. అంటే ఇప్పుడు ఒకసారి సేల్ అయింది ప్రాపర్టీ అంటే అది అంతకన్నా తక్కువ లీటర్ రాదు అని అర్థం, అవునా కదా? సో దీన్ని బేస్ చేసుకొని next emerging markets Hyderabad surrounding కొన్ని ప్రైమ్ లొకేషన్స్ ఉన్నాయి.
ఓకే.
సో మన బడ్జెట్ తగ్గట్టు కొనుక్కోవాలి.
ఇప్పుడు మేజర్గా ఒక ప్రైమ్ లొకేషన్స్ అని మీరు అన్నారు కదా, మేజర్గా ఒక త్రీ లొకేషన్స్ ఇవి ప్రైమ్, ఇవి మంచి హాట్ స్పాట్స్ అంటే మీరు ఒక త్రీ లొకేషన్స్ చెప్పండి అట్లండి ఏమన్నా.
సో మేజర్గా త్రీ లొకేషన్ చెప్పాలంటే అందులో ఫస్ట్ నెంబర్ వన్ హైవే, ఇప్పుడు బాగా స్పీడ్గా ఊపులో ఉన్నటువంటిది, ఎప్పటికీ ఆర్గానిక్గా గ్రో అయ్యే వేలో బెంగళూరు హైవే ఒకటి. సో షాద్ నగర్ నుంచి జడ్చర్ల మార్కెట్ చాలా అద్భుతంగా ఉంది.
షాద్నగర్, బెంగళూరు.
అప్ టు భూత్పూర్ వరకు వెళ్ళినాను నేను recent time one week back.
Okay,
So ఆ రోడ్ అంతా చాలా బాగా వైడ్ అవుతుంది. ఇంకొకటి ఏంటంటే ఎక్కడ కూడా ట్రాఫిక్ లేకుండా, ఎక్కడ కూడా యాక్సిడెంట్స్ కాకుండా కొన్ని ఫ్లైఓవర్లు కూడా ఎక్స్పాన్షన్ ఉంది. అండ్ దీనివల్ల ఏంటంటే ఈ సరౌండింగ్ ఏరియాస్లో నెక్స్ట్ బూమ్ పెరగడానికి ఎక్కువ ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. రేపైతే అంటే it take some time, but ఒక five to ten years wait చేస్తాం అనుకునే వాళ్ళకి this is the best location.
అదే సార్.
Shadnagar and behind ఇంకా ముందుకు వెళ్ళాలి. దానికి బిఫోర్ ఏరియాలో కొంచెం ప్రైజెస్ ఎక్కువ, కొన్ని ఇండస్ట్రియల్ కారిడార్స్ ఉన్నాయి. తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే మనకి కందుకూరు నుంచి కడ్తాల్ ఆమన్గల్ ఈ బెల్ట్ బాగుంది శ్రీశైలం హైవేలో, ఎందుకంటే ఫ్యూచర్ సిటీ అనౌన్స్మెంట్ ఇవన్నీ కూడా.
శ్రీశైలం హైవేలో
సో అక్కడ ఏది ఏమైనా ఏది ఏం కాకపోయినా వరస్ట్ కేసులో అయితే ఈ ఏదైతే మనకు ఆమన్గల్ ఏరియా వరకు ఉందో అక్కడ వరకు గ్రోత్కి స్కోప్ ఉంది.
ఇది హైవేని నమ్ముకుని మనం ఇన్వెస్ట్ చేయొచ్చు, హైవే బేస్డ్గా.
హైవేని కొన్ని డెవలప్మెంట్స్ ఉన్నాయి కదా ఆల్రెడీ ఎగ్జిస్టింగ్, ఇంకొన్ని వచ్చినా కూడా వరస్ట్ కేసులో కూడా ఇంత పెరుగుతుంది. అంటే హైవే నుంచి మరీ పది కిలోమీటర్ ఇరవై కిలోమీటర్ కాకుండా ఓ ఐదు నుంచి బిఫోరే ఉండాలి, ఫైవ్ కిలోమీటర్ బిఫోరే ఉండాలి. వన్ టూ కిలోమీటర్లు ఉంటే ఇంకా అడ్వాంటేజ్, ఇంకా లోపలికి వెళ్ళకుండా జనసాంద్రత దగ్గర ఉండేటట్టు చూసుకోవాలి. దీని తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు ఇంకొకటి హైవే ఏదైనా బాగా ఉంది అంటే అందరికీ తెలిసినట్టుగానే ముంబై హైవే, నిమ్స్ అనే ఒక ప్రాజెక్ట్ని బేస్ చేసుకొని ఆల్రెడీ అక్కడ చాలా బాగా ర్యాపిడ్గా డెవలప్మెంట్ అవుతున్నాయి, కొత్త కొత్త ప్రాజెక్ట్స్ ఎక్కువ వస్తున్నాయి. ఫస్ట్ నుంచి కూడా ముంబై హైవే అనేది వన్ ఆఫ్ the top ప్లేస్లోనే ఉంది. సో ముంబై హైవేలో కూడా అప్ టు జహీరాబాద్ వరకు స్కోప్ కనిపిస్తుంది. ఇవి మేజర్గా మూడుని. తర్వాత ఈ ఫ్యూచర్ సిటీని బేస్ చేసుకొని యాచారం, యాచారం సరౌండింగ్ ఏరియాస్ ఈ మధ్య కొంచెం బాగా ట్రెండ్ అవుతుంది. ఎప్పుడైతే గ్లోబల్ సమ్మిట్ జరిగిందో దాని తర్వాత నుంచి యాచారం, యాచారం సరౌండింగ్ ఏరియాస్ బాగున్నాయి. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే ఖచ్చితంగా మనకి Vijayawada highway and Warangal highway. ఇప్పుడు విజయవాడ హైవే కూడా ఈ సంక్రాంతికి వెళ్ళే వాళ్ళ లిస్ట్లో డ్రోన్ వీడియోస్ కనిపిస్తున్నాయి మనకి యూట్యూబ్లో ఎక్కడైనా.
అవునవును, మా
సో హెవీ ట్రాఫిక్ ఉంటుంది అక్కడ, అంటే జనాలు ఎక్కువ తిరుగుతూ ఉంటారు. ప్లస్ ఇక్కడ ఏపీకి ఇటు హైదరాబాద్కి కనెక్ట్ చేసే రోడ్ అవ్వడం వల్ల ఫ్యూచర్లో ఇక్కడ ఇండస్ట్రియల్ కారిడార్కి ఇంకా స్కోప్ ఉంది కాబట్టి ఈ ఏరియా డెవలప్ అవుతుంది. అండ్ అగైన్ మనకి వరంగల్ హైవే ఏంటంటే ఆల్రెడీ మంచి డెవలప్మెంట్స్ ఉన్నాయి.
వరంగల్
సో ఘట్కేసర్ నుంచి నెక్స్ట్ బిగ్ థింగ్ అవుతుంది. ఘట్కేసర్ నుంచి బీబీ నగర్, భువనగిరి ఏరియాస్ అన్నీ కూడా ఫ్యూచర్లో ఇంకా డెవలప్ అవడానికి ఛాన్సెస్ ఉన్నాయి. బట్ మనం ప్రైజెస్ కొంచెం చూసుకొని కొనాలి, లొకేషను ప్రైస్ కొంచెం చూసుకొని కొనగలిగితే ఈరోజు మార్కెట్ చాలా బాగుంది అండ్ ఫ్యూచర్లో ఇంకా ఇక్కడ రేట్లు పెరగడానికి స్కోప్ ఉంది.
ఓకే
సో ఇది ఇప్పుడున్న యాజ్ ఆఫ్ నో మంచి మార్కెట్ ఉన్న ఏరియా.
సార్, అయితే మా వ్యూవర్స్ ఎవరైనా మిమ్మల్ని కాంటాక్ట్ చేసి ఏదైనా సజెషన్ అడగాలంటే వాళ్ళకి మీ డీటెయిల్స్ ఒకసారి చెప్పండి సార్ కెమెరాకి.
రియల్ ఎస్టేట్ రిలేటెడ్ మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా, ఎలాంటి క్వైరీస్ ఉన్నా ఒక బ్రదర్ లాగా హెల్ప్ చేసి పెడతా. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా ఎనీ టైం మీరు కాల్ చేయొచ్చు. ఫోన్ రెస్పాండ్ అవ్వకపోతే వాట్సాప్లో మెసేజ్ చేయండి. Nine five zero two six eight two zero four two అనే నెంబర్ కాల్ చేయండి.
Thank you sir, thank you so much.
Thank you.